అనంతపురంలో బహిరంగ సభకు హాజరు కావడం జరిగింది. భారీ ఎత్తున జనం వచ్చినారు. ఏదో మూడు లక్షలు అంటే అంటే మూడు లక్షలు మించి వచ్చినారు. ఎక్కడ రోడ్లు అక్కడ క్రికెట్స్ పోయినాయి. ఎక్కడ కూడా మనుషులు తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. మేము అతి కష్టం మీద అక్కడికి డయాస్ దగ్గరికి కూడా చేరుకోవడం జరిగింది. కాబట్టి డయాస్ కూడా దాదాపు నాలుగు వందల మందికి డయాస్ మీద ఏర్పాటు చేసినారు. ఏర్పాట్లు కూడా చాలామంది జనాల్లో ఎక్కడ బండ్లనే నిలబడిపోయి కొన్ని బండ్లు సభాస్థలికి రాలేకపోవడం కూడా ఆగిపోవడం కూడా జరిగింది. కాబట్టి నిన్న జరిగిన సూపర్ సిక్స్కు నూటికి వెయ్యి పాళ్ళు సక్సెస్ జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ యందు మక్కువ ప్రజలకు పెరుగుతూ ఉంది. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్తున్నాడు, ఈపొద్దు పేపర్లో వచ్చింది, తను ఆసుపత్రులన్నీ నిలబెట్టిపోయినాడు. దాదాపు పదిహేడు ఆసుపత్రులు మంజూరైన తర్వాత నాలుగు ఐదో తయారైనాయి తప్పక మిగతా ఆసుపత్రులందరికీ దానికి డబ్బు లేక కన్స్ట్రక్షన్లోనే ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ కన్స్ట్రక్షన్ చేసి ఈరోజు పీపీ విధానం కింద దానిని ప్రైవేట్ పరంగా కొంత, ప్రభుత్వ పరంగా కొంత చేయాలంటే దాంట్లో ఎవరు ఈ ఆసుపత్రుల నిర్మాణం కోసం టెండర్లు వేసినా కూడా నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, అవన్నీ క్యాన్సిల్ చేస్తానని ఒక పేపర్లో ప్రకటించడం జరిగింది. ఆయన ఆ మెడికల్ కాలేజ్
మెడికల్ కాలేజెస్ అభివృద్ధి అభివృద్ధి నిరోధకుడు.
కాబట్టి ఆయన అధికారంలోకి వచ్చేది లేదు. ఆయన అసెంబ్లీకే రానంటున్నాడు. ఇప్పటికైనా కూడా మార్పు రాలే మనిషిలో. ఆయన ఓడిపోయినాడు, నేను పదకొండు స్థానాలకే పరిమితమైనాను, ప్రజలు ఇంత చిత్తు చిత్తుగా ఓడించినారు, నన్ను ఆదరింపు లేదు ఈ రాష్ట్రంలో, నన్ను మరొకసారి నిలబడినా కూడా మన పరిస్థితి ఇంకా ఈ సీట్లు కూడా వస్తాయో లేదనే పరిస్థితి ఉంది అని ఆయన ఆలోచించుకోవడం లేదు ఇప్పటికి కూడా. ఇప్పుడు రియలైజ్ కావడం లేదు. ఇంకా ఇంకా ఏదో నేను వస్తాను నేను వస్తాను నేను ఇది రద్దు చేస్తాను అది చేస్తాను, వస్తే పోలీసు వాళ్ళ భర్తం పడతాను, రెడ్ బుక్ ఉంది నా దగ్గర నేను మాట్లాడుతున్నారు. ఆయన అధికారానికి వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఆయన తక్కువ సీట్లు వచ్చిన తర్వాత ఆయన రియలైజ్ కాలే. ఇప్పటికైనా కూడా మొన్న పులివెందులకి ఇచ్చింటే పులివెందులకు ఆయన కలిసేదానికి పాసులు పెడతారు. ఏంటిది, ప్రజాప్రతినిధిని మీ ఎమ్మెల్యేని కలవాలంటే పాసు పెట్టావా? వస్తారు, ఎంతమంది వస్తారు, రాని ఐదు వేల మంది వస్తే కలుసు, ఏం పోతుంది, కూర్చోండు, మాట్లాడుతుంటారు, పోతుంటారు.
కాబట్టి ఇప్పటికీ ప్రజలతో సన్నిహితంగా ఎట్లా మెలగాల, ప్రజలతో సన్నిహితంగా ఉంటేనే కదా మనకు వాళ్ళందరూ ఆదరించి అభిమానించేది అనే ఆలోచన ఆయనకు కలగలే. కాబట్టి ప్రజలు ఇప్పటికి కూడా మార్పు లేదు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన పార్టీ మళ్ళా వస్తుందనే ఆశలు కనుచూపు మేరలో కూడా లేవు. ఖచ్చితంగా మళ్ళా మళ్ళా ఉండేది తెలుగుదేశం పార్టీ, అధికారం లేకుండా పోతుంది. ఆయన ఈరోజు కూడా విజయవాడలో వస్తే రెగ్యులర్గా కూర్చుంటాడు, మేము కూర్చుంటున్నాం. ఇది నాతో ఆయనకు పోటీ కాదు, కానీ మేము కూర్చుంటాం, ఎవరు వచ్చినా మాట్లాడి పంపిస్తుంటాం. ఆయనకు ఎక్కువ మంది వస్తారు, మనకేదో ఆయనలో వచ్చేది ఒక పర్సెంట్ మంది మన దగ్గరికి వస్తే ఆయనకు భారీ స్థాయిలో రావచ్చు, కలిసిపోతుంటారు. కానీ మార్పు లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారంలో ఒక రోజు పార్టీ ఆఫీస్కి వస్తున్నారు, ఎంతమంది వచ్చినా కలిసిపోతున్నారు. లోకేష్ బాబు గారు కూడా ఏదో ఇంటి దగ్గర రోజు ప్రజావేదిక పెడుతున్నారు, వచ్చి కలిసిపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళా మళ్ళా అధికారంలోకి వచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆయనను ఓడించిన పార్టీ ఎన్డీఏ పార్టీ, ఓడించిన పార్టీ, ఆయన ఓడించిన పార్టీకి ఆయన మద్దతు తెలిపి ఓట్లు వేయడం జరిగింది. ఆయనకు ఉండబడిన రాజ్యసభ సభ్యులు కానీ ఎంపీలు కానీ ఆయన పార్టీకి ఓటు వేయడం జరిగింది. కాబట్టి ఆయన భయం భయం అనేది విపరీతంగా ఉంది. ఏమి కేసులు ఏమవుతాయో, నేను ఎక్కడ జైలుకి పోతానో అనే పరిస్థితులు ఉంది. కాబట్టి ఆయన మళ్ళా మళ్ళా భవిష్యత్తులో ఆయనకు కనుసూపు మేరలో రాజకీయ మనుగడ లేదు. ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తి లేదు.